కోర్టు సినిమా చూసారా? అందులో శ్రీదేవి జాబిల్లి పాత్రలో అద్భుతంగా నటించింది. మొదటి సినిమాతోనే మంచి మార్కులే కొట్టేసింది. అయితే శ్రీదేవిని ఓ మ్యూజిక్ డైరెక్టర్ ముంబైకి రమ్మన్నాడట. కానీ చాలా భయపడ్డాను అని శ్రీదేవి గుర్తు చేసుకుంది. అసలు కథేంటో చూద్దాం. కాకినాడకు చెందిన Sridevi apalla social media reels బాగా ఫేమస్ అయింది. ఆమె టాలెంట్ను గమనించిన court cinema director Ram Jagadish court cinema auditions కు పిలిచాడు. అక్కడ కూడా శ్రీదేవి తన టాలెంట్తో డైరెక్టర్ను మెప్పించి కోర్టు సినిమా సెట్లోకి అడుగుపెట్టింది. తొలి సినిమా అయినా ఈ చిన్నది చక్కటి అభినయాన్ని కనబరిచింది. శ్రీదేవి ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతూ ఈ సినిమాలో నటించడం విశేషం. కోర్టు సినిమా తర్వాత ఈ చిన్నది పలు టీవీ షోల్లో, గేమ్ షోల్లో పాల్గొంటూ సందడి చేస్తోంది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ శ్రీదేవి హీరోయిన్గా ఛాన్స్ అందుకుంది. కోర్టు సినిమా తర్వాత ఈ బ్యూటీ సోషల్ మీడియాలో బాగా బిజీ అయిపోయింది. ఈ అమ్మడి వీడియోస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. కాగా శ్రీదేవి మాట్లాడుతూ తనకు బాలీవుడ్ నుంచి ఒక ఆఫర్ వచ్చిందని తెలిపింది. ఓ బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ తనకు ఆఫర్ ఇచ్చాడని తెలిపింది. ఒక బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ తనకు ఓ పాట పాడాలని చెప్పాడట. ఒక కవర్ సాంగ్ తనతో కలిసి పాడాలని చెప్పాడట. అందుకోసం ముంబై రావాలి అని చెప్పడంతో తాను భయపడ్డాను అని గుర్తు తెచ్చుకుంది. షూట్ కోసం ముంబై రావాలి అని చెప్పడంతో తాను భయపడిపోయానని, తాను వెళ్లలేదు అని చెప్పుకొచ్చింది శ్రీదేవి. కోర్టు సినిమాలో అద్భుతంగా నటించడంతో టాలీవుడ్లో బిజీ కానుంది జాబిల్లి.